Hello friends, how are you? నేను ఒక మూడు చీరలు మా ఫ్రెండ్స్ పెట్టారండి. ఆ శారీస్ మీకు చూపిద్దామని నేను వీడియో తీస్తున్నాను. మొన్న ఒకే ఒక అకేషన్ సందర్భంగా విజయవాడ వెళ్ళాము. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. వెళితే మా ఫ్రెండ్ వాళ్ళు ఈ శారీస్ నాకు, మా మా ఇద్దరు డాటర్స్కి శారీస్ పెట్టారనమాట. దాంట్లో ఈ శారీ అండి, చాలా బాగుంది. గ్రే కలర్కి పింక్, లైట్ పింక్ వచ్చిందండి బార్డరు, పళ్ళు కూడా చాలా బాగుందండి శారీ. ఇదంతా కూడా బ్లౌజు. శారీ అవుట్లుక్ అంతా ఇలా వచ్చిందండి. చాలా బాగుంది శారీ. తను వద్దని చెప్పినా వినలేదు. పాప మ్యారేజ్ అయిన తర్వాత అలా ఇంటి నిండా చీరలేనండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఫ్రెండ్స్ అందరూ శారీసే పెడుతున్నారు. అవి చాలా చాలా శారీస్ అయిపోయినాయి. ఇంటి నిండా బీరువా కూడా సరిపోవట్లేదు, అన్ని చీరలు అయిపోయినాయి. ఇదొక శారీ అండి. ఈ శారీ ఇలా బ్లూను పింక్ వచ్చింది. ఇదంతా కూడా పళ్ళు వచ్చిందండి. ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా డిజైనర్ వేర్ అనమాట. తను చాలా బాగా సెలెక్ట్ చేస్తారు మా ఫ్రెండ్ వైఫ్. తను అప్పటికప్పుడు తీసుకొచ్చిందనమాట ఈ శారీస్. చాలా బాగున్నాయండి. ఇది ఒక శారీ అండి. ఇది ఎల్లో శారీ అనమాట. ఇది మా చిన్న పాప కోసం అని పెట్టింది. చాలా బాగుందండి ఈ శారీ కూడా. మా అల్లుడు గారేమో హల్దీకి కట్టుకుంది కానీ దాసుకో, హల్దీకి కట్టుకుంది కానీ అంటున్నారు తన్ని, మా చిన్న పాపని. ఇది ఎల్లో కదండి, చాలా బాగుంది. ఎల్లోకి కొంచెం చాక్లెట్ కలర్ ఆ టైప్లో బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి. ఈ మూడు శారీస్ అనమాట. ఇంకా ఉన్నాయండి. ఇంకా ఫ్రెండ్స్ పెట్టినవి. మా ఫ్రెండ్ నర్సాపురంలో మా ఫ్రెండ్ ఉంటుందని మీకు వీడియోలో చూపించాను. అది కూడా పెట్టిందండి శారీస్. అది కూడా మీకు చూపిస్తాను. ఇలాగేనండి, పాప మ్యారేజ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా మంచిదని ఫ్రెండ్స్ అందరూ శారీస్ పెడుతున్నారు. ఫ్రెండ్స్ చాలా బాగుందండి. ఈ శారీ కూడా చాలా బాగుంది. తన సెలక్షన్ కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇదండి, ఇదంతా కూడా ట్యాజిల్స్ కూడా ముందే రెడీమేడ్గానే కుట్టేసి ఉన్నాయి ఈ శారీకి. ట్యాజిల్స్ కూడా మనం కుట్టే పని లేకుండా చాలా బాగుందండి ఈ శారీ అయితే. పింక్ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. గ్రే అండ్ పింక్ కాంబినేషన్తో చాలా చాలా బాగుందండి. బేబీ పింక్ వలన చాలా బాగుందండి అది. ఫ్రెండ్స్, ఇవన్నమాట మా ఫ్రెండ్ మాకు పెట్టిన చీరలండి. అలా విజయవాడ వెళ్ళినప్పుడు మొన్న చాలా శారీస్ వచ్చినాయండి. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఈ మూడు శారీస్ మాత్రం ఒక ఫ్రెండ్ పెట్టారనమాట. Okay guys, thank you.